శ్రావణ బహుళ అష్టమి రోహిణి నక్షత్రం రోజున శ్రీకృష్ణుడు జన్మించిన రోజు. యాదవుడైన పెంచి పెద్ద చేసిన నందుడు, యశోద దంపతులు మేనమామ కంసుని క్రూరత్వం నుండి హాని జరగకుండా గోకులంలోనే ఆలనా పాలనతో పెరిగిన దేవదేవుడైన శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడికి వెన్న పెరుగు అంటే ఎంతో ఇష్టం. చిన్నతనం నుండే వెన్న పెరుగు అంటే మక్కువ ఉండేదని తెలుస్తుంది. పురాణ కథల ద్వారా ఎన్నో ఆయన చేసిన లీలలు మనము ఇప్పటికీ నెమరవేసుకుంటుంటాం. మానవులు తమ జీవితంలో భగవన్నామ స్మరణ చేస్తే ఏకాగ్రతతో స్మరణ చేయుటచే కలియుగంలోని భౌతిక కష్టాలను, బాధలను అధిగమించవచ్చని, ప్రశాంత జీవితాన్ని పొందవచ్చనే విషయాన్ని ఉట్టి కథ ద్వారా తెలుస్తుంది. ఉట్టిలో పెరుగు, వెన్న భద్రంగా చోరులకు దూరంగా ఇంట్లో రూఫ్ భాగానికి వేలాడదీసే సాంప్రదాయం ఉండేది. ఇలా ఎన్నో రకాల అర్థం వచ్చే కథలు ఉన్నాయని తెలుస్తుంది. ఉట్టి కొట్టే కార్యక్రమం భారతదేశంలో శ్రీకృష్ణాష్టమి రోజున ఎంతో ప్రాముఖ్యతగాంచింది. ఎత్తైన ప్రాంతంలో ఉట్టిని తాడుకు వేలాడదీసి క్రిందకు మీదకు తాడుతో నియంత్రించే వారు ఆ ఉట్టిని పట్టుకొని పగలకొట్టడం, అందులో వెన్నను నెయ్యిని అందరికీ పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎంతో థ్రిల్గా జరుగుతూ ఉంటుంది. ఉట్టి కొట్టేవారి దృష్టి మళ్లించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేయటం, అయినా ఏకాగ్రతతో ఉట్టి కొట్టడం ఎంతో ఉత్కంఠకు దారితీస్తున్న సన్నివేశం మనం చూడవచ్చు. ఉట్టి కార్యక్రమం హైదరాబాద్ నగరంలోని ప్రఖ్యాత ఉస్మానియా యూనివర్సిటీలో యూనివర్సిటీ విద్యార్థులు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి కృష్ణ యాదవ్. శ్రీకృష్ణాష్టమి పండుగ సందర్భంగా నగరంలో పలు కార్యక్రమంలో పాల్గొన్న కృష్ణ యాదవ్.